Mahbubabad మున్సిపాలిటీకి ప్రభుత్వం అరవై కోట్లు మంజూరు చేసింది. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం సెంటర్లో స్థానికులు బాణసంచా కాల్చారు. సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ నిధులు మంజూరుపై MLA Murali Nayak హర్షం వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిధుల పేరుతో పైలాన్లను మాత్రమే ఆవిష్కరించిందని ఎమ్మెల్యే అన్నారు. అభివృద్ధి మాత్రం జరగలేదని విమర్శించారు.
Mahbubabad నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మహబూబాబాద్ మున్సిపాలిటీలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు Revanth Reddy గారి ఆశీస్సులతోటి ఈరోజు ఇంచుమించు మున్సిపాలిటీ డెవలప్మెంట్ కొరకు యాభై తొమ్మిది కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఒక మున్సిపాలిటీకి రావడం అనేది నిజంగా కూడా చాలా చాలా అదృష్టకరమైన విషయం. ఎందుకంటే మనకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసి మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ప్రతి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మున్సిపాలిటీలకు యాభై యాభై కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తాం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఆ పైలన్ కూడా నిర్మించడం జరిగింది. ఆ పైలన్ సాక్షిగా ఇక్కడికి వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి చేయలేదు. మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం ఈరోజు చాలా గొప్పగా ఇంచుమించు అరవై కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి ప్రతి వార్డు ప్రతి కౌన్సిలర్ రాబోయే ముందు అందరికీ మంచి రోడ్లు, డ్రైనేజ్ కాలువలు, అదేవిధంగా పార్కుల డెవలప్మెంటు, ఇండోర్ స్టేడియంలు అన్నిటికీ డెవలప్మెంట్ కొరకు ఇంచుమించు అరవై కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం.